హాయ్, హలో, నమస్తే, welcome back to Madhu's World. ఈరోజు వీడియో ఏంటంటే మా అమ్మమ్మ గారింట్లో గార్డెన్ని చూద్దాం. మేము ఈరోజు చిన్న పని ఉంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. అలా సరదాగా నేను, మా పిన్ని, అమ్మమ్మ ముగ్గురము గోంగూర తెంపుతున్నాము. మా అమ్మమ్మ ఇంట్లోనే ఎటువంటి మందులు వేయకుండా చాలా హెల్తీగా గోంగూరని ఇలా మంచిగా గార్డెన్లోనే పెంచుతుంది. ఈ చల్లగాలికి, మంచి వెదర్కి ఇలా గోంగూర తెంపుకుంటూ కబుర్లు చెప్పుకుంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. మా గార్డెన్లోని మునగ చెట్టు ఇది పెట్టి పది సంవత్సరాలు అవుతుంది, కానీ ఇప్పటికీ కూడా చూడండి ఎంత బాగా కాస్తుందో. ఈ సంవత్సరం చాలా మంచిగా పిందెలు పడ్డాయి. ఇంకా ఈ మునగాకైతే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం కూరలలో, పప్పులో వేసుకుంటే చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉంటుంది. ఏం ఆకుకూరలు ఉన్నాయో చూద్దాం రండి. ఇది వచ్చేసి బచ్చల కూర. ఇది చాలా హెల్దీ అండి. పప్పులో వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఆకుకూర. బ్యాక్ సైడ్ గార్డెన్లో అరటి చెట్టుకి గెలలు పడ్డాయి. అవి చూద్దామని మేము ఇక్కడికి వెనక్కి వచ్చేసాము. చిట్టి చిట్టి బనానా. అరటి చెట్టు పక్కన పెద్ద నిమ్మ చెట్టు ఉందండి. దాని కొమ్మలు వచ్చేసి చాలా కిందికి ఉన్నాయి. అమ్మమ్మ పిన్నిని చిన్నగా జాగ్రత్తగా కళ్ళకు తగులుతాయి అని చెప్తూ ఉన్నారు. బయటికి వచ్చేసాము అందరం. నారు పోసి మరీ ఈ మిరప నారుని తయారు చేసి ఇలా గార్డెన్లో నాటారు. పుదీనా చూడండి, ఒక్క మొక్కకి ఎంత బాగా వచ్చేసిందో ఈ పుదీనా. ఈ వామాకు, ఇది బజ్జీలు వేసుకుంటారు, చాలా బాగుంటుంది. చాలా ఘాటుగా కూడా ఉంటుందండి ఈ ఆకు వామాకు. అంతా చూద్దాం రండి. ఈ ఆకు, ఈ చెట్లు సత్యనారాయణ చెట్టు అండి. ఇది సత్యనారాయణ పీఠానికి ఈ ఆకులను యూజ్ చేస్తారు. పూలను కూడా దేవుడికి పెడతారు కూడా. రెండో మూడో పూలు పూస్తాయండి, కానీ చాలా పెద్దగా ఎంత అందంగా ఉన్నాయో చూడండి. చూడడానికి నిండు రెడ్ కలర్. ఇది వచ్చేసి సీతాఫలం చెట్టు అండి. ఈ వర్షానికి మంచిగా గెనుపులలో చిన్న చిన్న ఇగుర్లు చూడండి ఎంత బాగా వచ్చాయో అసలు. మంచి నిండు గ్రీన్ కలర్లో చెట్టు అంతా చాలా పచ్చగా చాలా హెల్దీగా ఉందండి ఈ చెట్టు సీతాఫలం. ఎంత బాగా మొలిసాయో చూడండి. ఈ చిన్న బచ్చల కూర చెట్టు అండి, ఇప్పుడే చిన్నగా మొలుస్తుంది ఇది. దీని పక్కనే చిన్నపాటి పసుపు తోట అనొచ్చు. మేము పసుపు అసలు బయట తేమండి, మేము ఇంట్లోనే పెంచుకొని అది పసుపు అయ్యాక ఉడికిచ్చి ఎండబెట్టి మిక్సీకి వేస్తామండి మేము పసుపుని.
అమ్మమ్మ వల్ల మేము ఇంత హెల్దీ ఫుడ్, ఇంత మంచి.
ఇది రీసెంట్గా పెట్టారు, బతికి ఎగురు వచ్చేసిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి గోకరకాయ చెట్టు. ఇది ఇప్పుడే పిందెలు పడ్డాయండి, కాయలు కాస్తున్నాయి. ఇది శంకు పువ్వు చెట్లు అండి. ఇవి చాలా మంచి హెల్త్కి, వెయిట్ లాస్ అవ్వడానికి ఉడకబెట్టి వాటర్లో మసలబెట్టి తాగితే చాలా మంచిదండి ఈ శంకు పూలు. ఇది వచ్చేసి మందారం చెట్టు అండి. ఇది చూడడానికి ఎంత కలర్ఫుల్గా చూడండి, అక్కడక్కడ మంచి మంచి ఎర్ర ఎర్రగా ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. ఈ పూలు మా అమ్మమ్మ రోజు పూజ చేయడానికి యూజ్ చేస్తారు. కానీ ఇవి ఐదు రెక్కల మందార పూలు అండి. ఈ తమలపాకు చెట్లు అనేది మన ఇంట్లో ఉండడం చాలా మంచిదండి. ఏ పూజలు చేసుకున్నా మనం ఇంట్లో కొనుక్కొచ్చుకునే కాకుండా మన ఇంట్లో మనమే వాడుకోవచ్చు. ఈ తమలపాకులో తేనె కలుపుకొని తింటే దగ్గు అనేవి రాకుండా ఉంటాయి, చాలా మంచిది. ఈ కనకాంబరాల చెట్లు అప్పట్లో చాలా ఫుల్గా ఉండేవి, ఇప్పుడు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి అక్కడక్కడ ఎప్పుడో ఒక చోట.
ఇది వచ్చి దానిమ్మ చెట్టు. చూడండి ఎన్ని పిందెలు పడ్డాయో. ఏ మందులు వేయకుండా ఆర్గానిక్గా పెంచుతున్నారు. మా అమ్మమ్మ ఓన్లీ ఎరువు మాత్రమే వేస్తుంది, దీనికి ఏమీ వేయదు. చాలా హెల్దీగా ఉంటాయి, గింజలు మాత్రం ఎర్రగా భలే ఉంటాయండి. ఇంకా ఇది వచ్చేసి లక్ష్మీ గన్నేరు చెట్టు అనుకుంటా, నాకు కరెక్ట్గా తెలియదు, గుర్తులేదండి. ఇది వచ్చేసి షో చెట్టు, చాలా కలర్ఫుల్గా ఉంది. దీని పేరు నాకు తెలియదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఏం చెట్లు ఉన్నాయో చూద్దామండి. ఇది వచ్చేసి కరివేపాకు చెట్టు. ఇది కళ్ళకి చాలా మంచిదండి. మేము కరివేపాకు పొడిని బాగా చేస్తాం, ఎక్కువగా కూరలలో వాటిల్లో బాగా యూజ్ చేస్తాం. ఇది వచ్చి సబ్జా చెట్టు అంటారండి.
రుద్రాక్ష చెట్టు,
మీ ఏరియాలలో ఏమంటారో కామెంట్ చేయండి.
రణపాలాకు అంటాం.
ఇది రణపాలకు కిడ్నీ స్టోన్స్ తగ్గిస్తుంది, కానీ ఇది చాలా వేడి కూడా. ఇది మల్లెపువ్వు చెట్టు అండి. ఈసారి అసలు ఏమి పూలు లేవు, ఎక్కడో ఒకటి ఉంది, తక్కువ చాలా. మా అమ్మమ్మ గారి గార్డెన్ అంతా చూసారు కదా. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, subscribe. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.